మృత్యుంజయ హోమం ముగియగానే ఆ మనీషా బండారాన్ని వెంటనే బయట పెట్టాలని అనుకున్నాను. కానీ అంతకంటే ముందుగానే బయట పెడతాను. మృత్యుంజయ హోమం ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిపించాలని అనుకుంటున్నాను అని మనసులో అనుకుంటూ వెంటనే ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు ఆంటీకి ఏమైంది? ఆంటీ ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందో అర్థం కావట్లేదు. ఏదున్నా ఇద్దరం షేర్ చేసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ సడన్గా నా మీద కోపంతో ఎందుకలా ఏం చేస్తుందో తనకే అర్థం కావట్లేదు. నేనేం చేయాలి? ఆంటీ కోపాన్ని నేను ఎలా తగ్గించాలో కూడా నాకేం అర్థం కావట్లేదు అని మనసులో అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఆంటీతో అసలు నేను మాట్లాడాలి. ఎందుకు ఇలా మారిపోయింది ఆంటీ? అసలు మారడానికి ఏంటా రీజనో అర్థం కావట్లేదు. నేను అసలు ఆంటీని కూడా ఏమన్నానని నా మీద అంత కోపం పెంచుకుంది. ఆంటీతో మాట్లాడతాను, మాట్లాడి తీరుతాను, ఈ సమస్యకు పరిష్కారం తెలుసుకుంటాను అని అనుకుంటూ వెంటనే
దేవయాని దగ్గరికి మనీష వెళ్తుంది. ఇక దేవయాని మాత్రం దీర్ఘంగా మనీషాపై మండిపడిపోతూ ఉంటుంది. ఆంటీ అని మనీష పిలవగానే, ఏంటే ఎవరి నీకు ఆంటీ ఆంటీ అని పిలు పిలుస్తున్నావేంటి? అయినా నువ్వు నాకేమైనా చుట్టమా బంధువువా? ఆంటీ అని అలా పిలుస్తున్నావేంటి? వరుసలు కలుపుతూ ఆంటీ అనక ఇంకేమనాలి చెప్పండి ఆంటీ. ఇంకోసారి నన్ను ఆంటీ గీంటీ అని పిలిచావనుకో మర్యాద దక్కదు. నువ్వు నన్ను ఏమీ పిలవకూడదు, నువ్వు నాతో మాట్లాడకూడదు. ఎందుకంటే ఇలా ఎందుకు మారిపోయారో, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు. అసలు మీకేమైందా ఆంటీ అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఏంటే చిత్తులా మారినక్క, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నీ గురించి నాకు అంతా తెలుసు. నా ముందు నువ్వు యాక్ట్ చేయాలని చూడకు. అంతలో జాను, ఏమండి ఎటెళ్తున్నారు, ఇలా రండి అని అంటూ పక్కకి పిలుస్తుంది. ఇక వెంటనే వివేక్ చూస్తూ ఉంటాడు. అదిగో అటు చూడండి అని అనగానే వెంటనే వివేక్ అలానే చూస్తూ ఉండిపోతాడు. చూసారా ఆంటీ, అక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నారా? అత్తయ్య ఉన్ను మనీషా కొట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. అవును అవును జాను అని విధంగా అంటూ ఇక ఆ జరిగే సన్నివేశాన్ని ఇద్దరు వీక్షిస్తూ ఉంటారు. ఇక వెంటనే, అయినా నీ మెడలో ఎవరు తాళి కట్టారే? ఏంటండి అలా మాట్లాడుతున్నారు? నా మెడలో ఎవరు తాళి కడతారు? అమ్మో, ఇప్పుడు అసలే నాకు ఎనిమిగా మారింది, నిజం చెప్పకూడదు అని అనుకుంటూ, మిత్రనే కదా కట్టింది. ఏంటి మిత్ర నీ మెడలో తాళి కట్టాడా? అవునంటీ, మిత్రగారే కదా నా మెడలో తాళి కట్టారు. అసలు మిత్ర నీకేమవుతాడని మిత్ర నీ మెడలో తాళి కట్టడానికి? ఆల్రెడీ లక్ష్మి ఉంది కదా భార్యగా, అలాంటప్పుడు నిన్నెలా నిన్నెలా పెళ్లి చేసుకుంటాడు? పైగా నువ్వు దేనికి పనికిరావు కదా. ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు? మిత్ర నా భర్త. అవునా, నీ భర్తనా? నువ్వేంటో అసలు నీ బ్రతికేంటో నాకు బాగా తెలిసే. ఇంకా చెప్పాలంటే నీ గుట్టంతా కూడా ఆ సరియు దగ్గర దాగి ఉంది. కానీ ఆ గుట్టు రట్టయితే అప్పుడు నీకు తెలుస్తుంది. ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు అసలు? ఇది మిత్ర గారు కట్టిన తాళి. మీరు ఇంకా ఎక్కువగా మాట్లాడారనుకో నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏంటి నన్ను ఎదిరిస్తున్నావా? ఇప్పుడు కానీ నేను ఇంట్లో అందరికీ చెప్తే అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒక్క క్షణం నువ్వు ఆలోచించుకుంటే మంచిది. అయినా అసలు నీకు ఇంట్లోనే స్థానం ఉండదు. నువ్వు చేసింది మామూలు ఆటలు కాదే. అలాంటి నిన్ను చంపేసిన పాపం లేదు అని అంటూ ఉంటే ఇక కోపంగా మనీష చూస్తూ ఉంటుంది.
నీ మెడలో మిత్ర తాళి కట్టాడంట, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో పో. అసలు నీ మెడలో తాళి కట్టింది మిత్రనే కాదు, నీకు నువ్వుగా కట్టుకున్న తాళిని మిత్ర కట్టాడని అబద్ధం చెప్తావా? ఇప్పుడే ఈ క్షణమే నీ తాళిని నేను తెంపేస్తాను అని అంటూ ఇక వెంటనే లాగి గుంజి ఆ తాళిని పడేస్తూ పడేయగానే మనిషి షాకింగ్గా దేవయాని వైపు చూస్తూ ఉంటుంది. ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపోవే అనే విధంగా అంటూ వెంటనే ఇక అక్క నుండి దేవయాని వెళ్ళిపోతూ ఉంటుంది కోపంగా. ఇక అప్పుడే ఆ తాళిని లక్ష్మి తీస్తుంది. మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది. పెరిగిపోయింది అని అంటూ ఉంటే, ఏంటి మనీషా కవరింగా? మేము అంతా వినేశాము. అవును, మా అమ్మ ఏం మాట్లాడిందో మేమంతా కూడా వినేశాము అని అనగానే ఇక షాకింగ్గా అలానే మనీషా చూస్తూ ఉంటుంది. నీకు నువ్వుగా ఈ ఇంట్లో నుండి వెళ్తే మంచిది. మిత్రగారు తాళి కట్టలేదన్న విషయం
ఇప్పుడు దేవయాని ఆంటీ చేతే చెప్పి చెప్పిస్తే అప్పుడు నీ బ్రతుకు ఎలా ఉంటుందో ఒక క్షణం ఆలోచించుకో, నీకే అర్థమవుతుంది. అదంతా కాదు అని అనుకుంటే, ఎందుకులే అనుకుంటే నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపో అని అనగానే ఇక లక్ష్మి చాలా కోపంగా అంటూ ఉంటే ఇప్పుడు నేనేం చేయాలి, ఈ సమస్య నుండి నేను ఎలా బయటపడాలి అని మనసులో మనీష అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. వెళ్తాను, ఈ విషయం మీరు అత్తయ్య గారికి చెప్పకండి, రేపే వెళ్తాను, ఈరోజు ఎక్కడికని వెళ్ళను, ఇంకో రెండు మూడు గంటల్లో చీకటి కూడా అవుతుంది కదా. సరే, మృత్యుంజయ హోమం మొదలు కాకముందుకే నీకు నువ్వుగా వెళ్తే మంచిది, లేదంటే నేనే అత్తయ్య గారి చేత చెప్పించి నిన్ను ఇంట్లో నుండి గెంటేయాల్సి వస్తుంది
అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక మనీష చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారుగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఇక మరోవైపు మాత్రం పంతులు గారు వస్తారు. మృత్యుంజయ హోమానికి కావలసిన అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది లక్ష్మి. అసలు ఈ మనీష ఏంటి ఇంకా రావట్లేదు? అవునక్క, వెంటనే నువ్వు రూమ్లోకి వెళ్ళక్క, ఎక్కడ ఈ ఈ ఇంటిని వదిలి వెళ్ళమంటారేమో అని తను భయపడిపోతూ కంగారు పడిపోతూ
చూస్తుందక్క, నువ్వు వెళ్ళక్క అని అంటూ ఉంటే ఇక కోపంగా మనీషా ఉన్న రూమ్ వైపు వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో దేవయాని మాత్రం వెంటనే మనీషాకు తెల్ల చీరను కట్టి డోర్ ఓపెన్ చేయబోతూ ఉండగా అంతలో లక్ష్మి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి లక్ష్మి అంత షాకింగ్గా చూస్తున్నావేంటి? అసలు మనీషా ఇప్పుడు ఇలాగే ఉండబోతుంది. ఎందుకో తెలుసా? అబద్ధపు తాళిని కట్టుకొని, పైగా ఇప్పుడు నేను తాళిని తెంపేశాను కదా, విధవరాలు అయినట్టే కదా. అలా నీకు నువ్వుగా ఒప్పుకుంటే మంచిది మనీషా, లేదంటే ఎప్పటికీ జీవితాంతం ఇలాంటి బ్రతికే బ్రతకాలి నువ్వు, అర్థమవుతుందా అని అంటూ ఉంటే అసలు ఏమనుకుంటున్నారంటే నోరు మీ నోరు తెరిచావంటే ఇప్పుడే వెళ్ళి మా అక్కతో చెప్పేసి నీ బండారం అంతా బట్ట పెళ్లి చేస్తాను అని దేవయాని అనగానే ఇక ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు ఏమైందంటే మీరు ఎందుకు ఇలా మారిపోయారు అని అంటూ ఉండగా అదే సమయానికి అరవింద అటుగా వెళ్తూ ఉండగా మనీషాను అలా ఆ గెటప్లో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.